Welcome to R K real estate A P N T S. ఈరోజు ఒక లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళీనగర్. అలాగే మనకి ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా road thirty three feet road అండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. అంటే గ్రౌండ్ మనకి ఏమి ఉండదండి, ఓన్లీ కార్ పార్కింగ్ మాత్రమే. అలాగే మనకి ఇందులో ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సేల్కున్న ఫ్లాట్ వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎనిమిది వందల యాభై వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఆరు వందల తొంభై రెండు. కామన్ కార్ పార్కింగ్ కలిపి మొత్తం ఎనిమిది వందల యాభై దాకా వస్తుందండి. ఇది వచ్చేసి రీసేల్ అండి, ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది. మనకి లోన్ కూడా ఒక ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు లోన్ వస్తుందండి ఈ ఫ్లాట్కి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనకైతే ఇంత తక్కువ కాస్ట్లో అయితే అక్కడ ఫ్లాట్స్ లేవండి. వాళ్ళకి మనీ అర్జెంట్ కాబట్టి చాలా తక్కువగా ఇస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు లక్షలు మాత్రమేనండి. అలాగే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ బాల్కనీ కూడా వస్తుందండి. వెంటిలేషన్ బాగుంటుంది ఫ్లాట్కి. అలాగే మనకి ఈ ఫ్లాట్కి దగ్గరలో నిత్యావసరాలు కూడా, షాపులు కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. కేవలం ఇరవై నాలుగు లక్షలు మాత్రమే అండి, చాలా తక్కువకు వస్తుంది. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.